దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై ఎల్లప్పుడూ క్రీస్తు పరిచర్య ప్రార్థిస్తుంది అన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోకుండా ముందు కొనసాగిపోవలసిందిగా ప్రభుదాసుడుగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై పరిశుద్ధ లేఖన భాగములలో నుండి ఒకసారి దేవుడు మనతో ఏం మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడో, దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడో, ఆయన ఎందు భయభక్తులు గల వారి మీద ఆయనకి ఏ రకమైనటువంటి ఆలోచన ఉందో ఒకసారి చూసినట్లయితే, ప్రవక్త అయినటువంటి హగ్గయి రాసినటువంటి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదింతును, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదింతును అనేటువంటి మాటని మనం చూస్తాం. ఈ మాటకు అర్థం ఏమిటి అంటే, యెహోవా చేత నిర్మింపబడినటువంటి కుటుంబము కానివ్వండి, మానవ కోటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ మానవాళికి రక్షణ కానివ్వండి, నిత్య జీవము కానివ్వండి, కేవలము యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే కలుగుతుంది అన్నటువంటి విషయం ఎంత యథార్థమైనదో సత్యమైనదో, ఆ యెహోవా చేత ఏర్పరచబడి ఆ దేవుని చేతే నిర్మింపబడినటువంటి బిడలకి కూడా ఆశీర్వాదము ఆయన దగ్గర నుండే రావాలి అన్నటువంటి మాటని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీకు ఆశీర్వాదము ఇది మొదలుకొని అయినను రాబోవు భవిష్యత్ కాలానికైనను కలగాలి అని అంటే అది యెహోవా నామం పేరిటనే కలగాలి. ఆ దేవుని నువ్వు నమ్ముకున్న దానికి, ఆ దేవుని నువ్వు సొంత రక్షకుడుగా అంగీకరించిన దానికి ఇది మొదలుకొని ఆయన మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. కష్టము గుండా, బాధ గుండా, ఇరుకు గుండా, ఇబ్బంది గుండా వెళ్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, నేను మిమ్మల్ని కోరుకుంటున్నటువంటి మాట ఒకటే. నీ సమస్యలన్నీ కొలికలోకి వచ్చేసాయి. ఇక నువ్వు దిగులు పడవలసినటువంటి అవసరం లేదు. నీ కష్టములన్నిటికీ దేవుడు జవాబు అనుగ్రహించబోతున్నాడు. నీ పరిస్థితిలో నుండి నిన్ను విడిపించి, నిన్ను గొప్ప చేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఎక్కడ నలిగిపోయావో, ఎక్కడ తృణీకరింపబడ్డావో, ఎక్కడ వెలివేయబడ్డావో, ఇది మొదలుకొని నీ జీవితం ఆశీర్వాదంగా మారబోతుంది. ఇది మొదలుకొని నీ శాపము కొట్టివేయబడబోతుంది. ఇది మొదలుకొని నీవు నిత్య ఆశీర్వాదానికి కారణభూతుడవవుతావు, కారణభూతురాలవవుతావు. నీవు ఏది తలపెట్టిన అందులో నీకు ఆశీర్వాదం, ఏది తలపెట్టిన అందులో నీకు విజయం కలగబోతుంది.
నమ్మి విశ్వాసం ఉంచిన యెడలైతే, నమ్మికతో నువ్వు ముందడుగు వేసినట్లయితే దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి సమర్థుడు. ఆయన ఎటువంటి పరిస్థితినైనను మార్చడానికి సమర్థుడు. ధైర్యం కోల్పోవద్దు. నిన్ను ఆశీర్వదించాలని దేవుడి దినానికి వాగ్దానాన్ని అందిస్తుండగా ధైర్యము కలిగి ప్రభు సింహాసనం ఎదుకి రా. నీ ప్రార్థన విన్నపాల్ని ప్రభువుకు తెలియచేయి. దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుకొని గొప్ప స్థితిలో నీ ఉండులాగున దేవుడు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధిలోకి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి అయిన మా ప్రియ పరలోకపు రాజా, ఈ అనుదిన వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డలు ఎంతమంది అయితే శుభకార్యాలు తలపెడుతుంటున్నారో, లేదా ప్రభానైనా ఉద్యోగ నిమిత్తమై, వివాహ నిమిత్తమై, వ్యాపార నిమిత్తమై ప్రభానైనా ప్రయత్నాలు చేస్తున్నారో, నీ చిత్తానికి అనుగుణంగా ప్రభానైనా ప్రతి ఆశీర్వాదాన్ని, మేలుల్ని బిడ్డల జీవితంలో ఉంచమని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని బంధించమని ప్రార్థన చేస్తుంటున్నాం. పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలకి చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన ఘన విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఉద్యోగంలో ఒత్తిడిని ఎదుర్కొంటున్న బిడ్డలకి ప్రభానైనా అధికారుల నుండి ప్రభానైనా మంచి ప్రభానైనా మనస్తత్వాన్ని అధికారులకు అనుగ్రహించి బిడ్డల పక్షాన సున్నితంగా ప్రవర్తించగలిగేటువంటి మనస్తాపాన్ని బిడ్డలకు కలిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తల్లల మీదకి ఆశీర్వాదాలని, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, ఉన్నత స్థితిలో ఉంచండి. ఎంతమందికి షేర్ చేస్తున్నారో, ఇలా ఈ ఛానల్ని లైక్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా విదేశాల్లో ఉన్నారో బిడ్డలందరికీ నీ రక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని నీ గాయపడిన హస్తం చేతి ముట్టి స్వస్థపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. శుభములు దీవెనలు బిడ్డల మీదకి ప్రకటిస్తుంటుండగా నీ కృపా సమాధానాన్ని బిడ్డల మీద ఉంచి గొప్పవారిని చేసి ఆశీర్వదించి కాపాడమని అతి త్వరగా రానైన మా ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.